Muhammad Yunus బంగ్లాదేశ్లో తీవ్రమైన అనిశ్చితి నెలకొన్న ప్రస్తుత సమయంలో ఈ వ్యక్తి పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. ఆయనే మధ్యంతర ప్రభుత్వాన్ని లీడ్ చేయాలన్నది లక్షలాది మంది ఆందోళనకారుల మాట. ప్రస్తుతం ఆయన ముఖ్య సలహాదారుగా ఉన్నారు. తాము సూచించిన వ్యక్తి తప్ప ఏ ఒక్కరు అధికారం చేపట్టినా చూస్తూ ఊరుకునేది లేదని సోమవారమే యాంటీ డిస్క్రిమినేషన్ స్టూడెంట్ మూవ్మెంట్ గట్టి వార్నింగ్ ఇచ్చింది. మిలిటరీ ప్రభుత్వాన్ని కాదని లేదా మిలిటరీ అండతో నడిచే ప్రభుత్వం అయినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించేది లేదని ఉద్యమానికి కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్న నహీద్ ఇస్లాం వార్నింగ్ ఇచ్చారు. 2006లో ఆయనకు ఆయన స్థాపించిన గ్రామీణ బ్యాంకుకు సంయుక్తంగా నోబెల్ బహుమతి లభించింది. బంగ్లాదేశ్ ఆర్థిక పరిస్థితిని, సామాజిక స్థితిగతులను మెరుగుపరిచినందుకు ఆయనకు లభించిన గౌరవం అది. ఆయన దృష్టిలో అప్పు అన్నది మనిషికి ప్రాథమిక హక్కు. బంగ్లాదేశ్లోని పేదల్ని పేదరికం నుంచి వెలికి తీసుకొచ్చేందుకు ఆయన తన బ్యాంకు ద్వారా విస్తృతంగా రుణాలు ఇప్పించారు. అంతేకాదు, వారికి కొన్ని ఆర్థిక సూత్రాలను కూడా బోధించి వారు తమంతట తాము పేదరికం నుంచి బయటపడేలా సాయపడ్డారు. 70వ దశకంలో చిన్న చిన్న వ్యాపారులకు కొద్ది మొత్తంలో అందించిన రుణాలు ఎన్నో జీవితాల్లో వెలుగులు నింపాయి. నోబెల్ వెబ్సైట్ అందించిన వివరాల ప్రకారం ఆయన స్థాపించిన గ్రామీణ బ్యాంక్ మోడల్ స్ఫూర్తిని దాదాపు 100 దేశాలు అందిపుచ్చుకున్నాయి. 1940లో చిట్టగాంగ్లో పుట్టారు ఆయన. ఢాకా యూనివర్సిటీలో, ఆపై వాండర్బిల్ట్ యూనివర్సిటీలో ఎకనామిక్స్లో PhD చేశారు. ఆ తర్వాత Middle Tennessee State University, Chittagong యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. International Advisory Group for the Fourth World Conference on విమెన్లో మెంబర్గా యుఎన్ సెక్రటరీ జనరల్ 1993-95 మధ్య కాలంలో ఆయన్ను నియమించింది. Global Commission Women's Health, the Advisory Council for Sustainable Economic Development, UN Expert Group on Women and Finance ఇలా వివిధ విభాగాల్లో ఆయన అనేక హోదాల్లో సేవలందించారు. ఆయన సేవలకు గాను ఎన్నో అంతర్జాతీయ అవార్డులు కూడా లభించాయి. 2024 జూన్లో సుమారు 219 కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలు ఆయనపై వెలువెత్తాయి. బంగ్లాదేశ్ కోర్టుకు ఈ అవినీతి కథ చేరింది కూడా. తనకు చెందిన గ్రామీణ టెలికాం కంపెనీలో ఉద్యోగులకు చెందిన 219 కోట్ల రూపాయలు దోచుకున్నారన్నది ఆయనపై వచ్చిన ఆరోపణ. గ్రామీణ టెలికాం బంగ్లాదేశ్లోనే అతిపెద్ద టెలికాం కంపెనీ. ఈ కేసులో యూనస్తో పాటు మరో 13 మందిపై ఆరోపణలు వెల్లువెత్తాయి. కానీ 83 ఏళ్ల యూనస్ మాత్రం అవన్నీ పూర్తిగా నిరాధారమైనవని, రాజకీయ ప్రేరేపితమైనవని కొట్టిపారేశారు. ఆయనపై హసీనా ప్రభుత్వం ఏకంగా 190 కేసులు పెట్టింది.
ఇది యూనస్కి సంబంధించిన సమాచారం క్లుప్తంగా. ఇక హసీనా దేశం విడిచి పారిపోయారన్నప్పటి నుంచి దేశం మొత్తం మహమ్మద్ యూనస్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. మరోవైపు షేక్ హసీనా తన తండ్రి లెగసీని నాశనం చేశారని ఆరోపించారు యూనస్. హసీనా ఉన్నంత వరకు తమ దేశం ఆక్రమిత దేశమేనని, ఆ నియంత వెళ్లిపోయిన తర్వాతే తమ దేశానికి స్వాతంత్రం వచ్చిందని వ్యాఖ్యానించారు. దేశానికి పట్టిన పీడ వదిలిపోయిందన్న యూనస్ ఇకపై సరికొత్త ప్రయాణాన్ని మొదలు పెడతామని, అందమైన బంగ్లాదేశ్ భవిష్యత్తును రూపొందిస్తామని, ఇకపై తమ దేశ విద్యార్థులే దేశానికి భవిష్యత్ కానున్నారన్నది ఆయన మాట. ఇన్నాళ్ళు యావత్ దేశాన్ని ఒకే ఒక్క వ్యక్తి శాసించారని, ఆమె మాటే శాసనంగా నడుస్తూ వచ్చిందని, ఇక బంగ్లాదేశీయులకు ఆ సమస్య లేదన్నది యూనస్ ఇప్పుడు అంటున్నమాట.